Hi guys, welcome to our channel.
Subhashini, ఇవాళ ఏం కర్రీ తయారు చేసుకుందాం?
మనమా మటన్ కర్రీ చేసుకుందాం స్పెషల్గా. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఫస్ట్ అయితే ఒక కిలో మటన్ తీసుకున్నాను. ఓకే, నాలుగు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాము. ఒక రెండు టమోటాలు, ఇవి వచ్చేసి పచ్చిమిర్చి ఒక ఫోర్ తీసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, మసాలా పౌడర్ ఇంట్లో హోమ్ మేడ్ చేసింది ఒక మూడు టేబుల్ టీ స్పూన్లు.
ముందుగా మటన్ని కుక్కర్లో వేసుకొని ఉడకపెట్టుకున్నాము. కుక్కర్లో మటన్ వేసుకుందాం. తర్వాత ఉప్పు వన్ స్పూన్, చిటికెడు పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. రెండు గ్లాసులు వాటర్ తీసుకున్నాము ఉడకటానికి. లేత మటన్ అయితే ఒక ఐదు విజిల్స్, ముదురు మటన్ అయితే టెన్ విజిల్స్ పెట్టుకున్నాము.
మటన్ అయితే బాగా ఉడికిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మన ఆనియన్స్ని మిక్సీ చేసుకుందాం. మూడు గంటల ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఫస్ట్ అయితే ఆనియన్ గ్రేవీ వేస్తున్నాను. దీంట్లో కొంచెం చిటికెడు ఉప్పు, కొంచెం పసుపు వేసి బాగా మిక్స్ చేస్తున్నాను. ఆనియన్ గ్రేవీ వేగిపోయింది. నెక్స్ట్ వచ్చేసి అల్లం పేస్ట్ వేస్తున్నాను, వన్ టేబుల్ స్పూను. ఇది కూడా పచ్చివాసన పోయిందాకా వేయించుకోవాలి ఒక టూ మినిట్స్. నెక్స్ట్ వచ్చేసి టమోటాలు, ఇందాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇవి వన్ మినిట్ వేయించుతాను. నెక్స్ట్ వచ్చేసి ఉడికిచ్చిన మటన్ వేసుకుందాము. వాటర్ లేకుండా వేసుకుందాము ఫస్ట్ అయితే. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ ఒక టూ స్పూన్స్ వేస్తున్నాను. నెక్స్ట్ కారం కూడా అంతే, త్రీ స్పూన్స్ వేస్తున్నాను. స్పైసీ తక్కువ తినే వాళ్ళు ఉంటే స్పూన్ అన్నర సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు వేస్తున్నాను. మొత్తం మిక్స్ చేస్తున్నాము. మిక్స్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఉడికిస్తాను. మనం పెట్టి పది నిమిషాలు అవుతుంది. తర్వాత ఇప్పుడు మసాలా పౌడర్ వేస్తున్నాను. మూడు స్పూన్లు వేసుకోండి. మసాలా తక్కువ తినేవాళ్ళు టూ స్పూన్స్ వేసుకోండి. మొత్తం కలుపుకుందాం. మసాలా పౌడర్ వేసిన తర్వాత ఒక పది నిమిషాలు కుక్ చేసుకుందాం. మళ్ళీ ఇందాక మటన్ ఉడికిచ్చిన వాటర్ని పోస్తున్నాము. దీన్ని కూడా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకొని మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా వీడియోలో. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. కొత్తిమీర వేసుకొని ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.